హలో ఫ్రెండ్స్, ఇది నేనే అల్లాను, ముళ్ళు కూడా వేసాను. భలే ఉంది కదా బ్యాగ్ లాగా. దీన్ని ఈపికి పెట్టుకోవచ్చు. ఎలాంటి చూపిస్తాను చూడండి.
అది కొబ్బరి చెట్టు ఆకు కదా, కొబ్బరి మట్ట ఆకు.
ఆహా, ఆకు కాదు ఇది, ఆకే, కొబ్బరి చెట్టు ఆకు.
నువ్వే అల్లావా?
అవును,
ఓ భలే అల్లావు మహావీర్. ఏం చేస్తావు దాంతో?
దీన్ని బ్యాగ్ లాగా మార్చవచ్చు.
ఆహా.
చూసారు కదా మ్యాజిక్ చేసా. ఇది భలే ఉంది కదా, బాగుంది బ్యాగ్ లాగా. హెయిర్ డాల్ డీల్, హెయిర్ doll deal, బాగుంది కదా. ఇది నేనే అల్లాను ఫ్రెండ్, ఇది నేను ఒక్కనే అల్లా.
అవును మహావీర్. ఆ? అవునా?
అవును, ఇలా మీకు కూడా అల్లొచ్చా?
ఆ?
ఇలా మీకు కూడా అల్లొచ్చా? ఇంకోటి తెచ్చి అల్లి చూపేనా? ఇంకోటి తెచ్చి ఇట్లాంటిదే
తేపో.
తెచ్చి అల్లుతా.
ఆహా.
మీకు ఎలా అల్లాలో నేర్పిస్తాను. మీకు అల్లడానికి రాదనుకో, మీకు అల్లడానికి నేర్పిస్తా.
ఆ, ఆ,
ఇట్లాంటిది ఒకటి తెస్తా, నేను అల్లను
ఆహా. ఓకే, తేపో.
తెస్తాను.
తేపో.
కొమ్మల్ల కొమ్మ
ఏది ఏది మహావీర్?
ఇచ్చాను కదా, ఇదే.
ఇలాంటిదే తెచ్చావా మళ్ళీ?
అవును, అల్లి చూపిస్తాగు.
కొబ్బరి ఆకు. అల్లు.
అల్లి చూపిస్తా. అది కింద పెట్టు డాడీ, అది కింద
ఆ, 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 ఇట్లానే అల్లుతావా? ఓకే, అల్లు.
అట్లా అల్లా.
నీ ఇష్టం, అల్లు.
ఇదిగో ఇలా పట్టుకోవాలి, ఇలా వేసి ఇలా చెయ్యాలి.
ఆ, ఆ,
ఇక్కడ అక్కడ నేను అక్కడ చాక్ తోటి ఇలా చేశా, చాక్ తోటి ఇలా చేశాను, చాక్ తోటి ఇలా బొక్క పెట్టా.
ఆ, ఆహా.
ఇలా చేయాలి.
ఉమ్,
ఇలా చేస్తేనే మళ్ళీ లూజుగా ఉంటుంది, లూజుగా కట్టి లూజు ఉంటుంది.
ఉహు,
ఇలా ఇలా ఇవన్నీ తీసానే తీగలా ఉన్నాయి అయ్యే.
ఉమ్,
దీన్ని ఇలా మలచాలి.
ఉమ్.
మలిచినాక మళ్ళీ అల్లలేదు. కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. నాకు ప్రాక్టీస్ చేయరాదుగా, అందుకే ఇలా అల్లుతున్నా. ఎందుకంటే అల్లుతోనే ప్రాక్టీసులు వస్తాయిగా, అందుకే అల్లుతుంది.
ఉమ్.
ఎంత అల్లినా కూడా ఇట్లానే వస్తుంది.
ఇది ఎట్లా అల్లినావు?
అది కొద్దిసేపు కొద్దిసేపు ఇట్లా చేసి ఇట్లా చేసి చాలాసేపు అయింది అది చేసి.
ఆహాహాహా. అట్లనే అల్లు మరి, అది కూడా అట్లనే స్లోగా అల్లు. ఓకేనా? ఓకే, అల్లిన తర్వాత చూయించు. ఓకే.
ఫోటో బంద్ చేయకు, అల్లిన తర్వాత చూపిస్తాను.
ఉమ్.
ఇక్కడ అల్లడం రాదు కదా,
ఉమ్. ఉమ్. వావ్. ఉమ్. అట్లనే అల్లు.
ఇది సరిపోవట్లేదు అట్లా.
మళ్ళీ ఇంకో మూడు వేసుకో, మూడు వేసుకొని అల్లు. ఒక ముడే అది అయిపోయింది కదా, దాంట్లో వద్దు, ఇక వేరే ముడి.
వేరే మూడొద్దు నాయన. ఏయ్ వేరే మూడు వస్తా మళ్ళా తెగుద్ది, మళ్ళీ తెగి తెగి ముక్కలు ముక్కలు అయిద్ది. అప్పుడు ఎట్లా ముడేస్తా? ఇప్పుడు ఇలా తెచ్చుకుంటా. వావ్, కళ్ళు కళ్ళు కళ్ళు.
వావ్, భలే వేసావు మహావీర్.
ఇప్పుడు ఎలా అల్లాను,
ఉమ్.
ఇప్పుడు ఎలా అల్లాను, బలికి వెళ్ళాను కదా.
ఉమ్, బాగుంది. ఉమ్.
దీన్ని ఒక్కదాన్నే చిన్నది చేయగలను.
ఉమ్.
ఇలా కూడా తెంపేయచ్చు అన్ని. మళ్ళీ ఇంకో ముడేయచ్చు. ప్రాక్టీస్ చేస్తేనే ముడ్లు చేయడం వస్తుంది, కానీ ప్రాక్టీస్ చేస్తేనే ముళ్ళు వస్తాయి.
ఆ? ఆ.
నాకు మ్యాజికే చేయరాదుగా, అప్పుడు ఎట్లా ముళ్ళు వస్తాయి?
మ్యాజిక్ నేర్చుకుంటే కూడా ముడులు వస్తాయి. కళ్ళు తాగుతారు కదా, వీటితోటి తాటి మట్టలు ఉంటాయి కదా కళ్ళు కాడ, కళ్ళు తాగుతారు కదా అక్కడ.
రేకలా?
రేఖలతోటి వాళ్ళు ఒకటి తయారు చేసి ఇస్తారు కదా, దాంట్లో కళ్ళు పోసుకొని తాగుతాం కదా, అది దీంతో తయారు చేసేది.
అది కొబ్బరి చెట్టు కాదు, అది తాటి చెట్టు, తాటి మట్టతోటి, తాటాకులతోటి చేస్తారు. ఇదేమో కొబ్బరి మట్టగా.
మరి కొబ్బరి మట్టతోటి కూడా చేయొచ్చా?
చేయొచ్చులే కానీ అది నాకైతే చేయరాదు అది.
అది నాకు కూడా చేయొచ్చు.
ఓకేలే, ఓకే బాయ్ చెప్పు ఇంకా.
Bye bye, bye bye. Hello friends, ఇంకా కొద్దిసేపు వీడియో ఉంచు.
ఇంకా ఇది తీసుకో, ఇంకా తీసుకో.
ఇవ్వ హెల్ హెల్ తాళం చేయి కూడా వేయచ్చు. లాక్ అయిపోద్ది, లాక్ అయిపోద్ది. లాక్ వేరే లెవెల్ అయిపోయింది, లాక్ తెగిపోయింది కదా.
ఓకే మహావీర్.